దేవునికి స్తోత్రం. సమస్త మహిమ ఘనత మన ప్రభువుకే చెందునుగాక. ఆమేన్. ప్రతిరోజు మంచి వాగ్దానం చూస్తున్నారండి. Good promise మీ జీవితాల్లో గుడ్ మంచి చేస్తుందని నమ్ముతూ ఉన్నాం. దేవుని వాగ్దానం చదువుకుందామండి. పరిశుద్ధ వేద గ్రంథంలో పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమ పడినను మీరు ధన్యులే, వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. ఈ వాగ్దానం దేవుడు మీ జీవితాల్లో చేయునుగాక. రాయబడిన మాట, కొంతమంది ఈ రోజుల్లో బెదిరింపులు ఎక్కువైపోయినాయి. బెదిరింపులు, బ్లాక్మెయిల్స్, కలవరం పెట్టడాలు చాలా చాలా ఎక్కువగా కనబడుతున్న రోజులు ఇవి. ఈ పరిస్థితుల్లో నువ్వు భయపడద్దు అని రాయబడింది. ఎందుకు భయపడద్దు? తప్పు చేస్తే భయపడవలసింది. పైన రాయబడిన మాట, నీతి నిమిత్తము నువ్వు శ్రమ పడితే ధన్యులు. బైబిల్లో రాయబడింది ఏమని? తప్పు చేసి దెబ్బలు తినుట కంటే, ఇదే పేతురు రాసిన పత్రికలో కనపడుద్ది. ఏటటండి? ఏది ఘనము? రెండు ఇరవై అండి. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించినడలు మీకు ఏం ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. ఇటు మనం అందుకే పిలువబడతా. ఎందుకనుంది అక్కడ? తప్పిదం చేసి దెబ్బలు తిన్నాం, తప్పు చేసో ఎవరో బెదిరించారు, నేను ఎలా చేస్తాను ఎలా చేస్తాను చేసి నీ తప్పిదాన్ని బట్టాను. అది ఘనము కాదటండి. దేని ఘనం? మేలు చేసి కీడుని అనుభవిస్తూ ఉంటే, మేలు చేసి దెబ్బలు తింటూ ఉంటే, నీవు మేలు చేసి, ఎంత చక్కటి మాటలు ఉన్నాయి చూడండి. నువ్వు బాధపడినప్పుడు, లేకపోతే నిన్ను ఎవరైనా బాధ పెడుతుంటే అది దేవుడికి హితము, అది దేవునికి ఇష్టము, అందుకే మీరు పిలువబడుతున్న వాక్యం చెప్తుంది. నిన్ను కూడా బిడ్డ, మేలు చేసి కీడును అనుభవిస్తున్నారా? మేలు చేసి బాధపడుతున్నారా? మేలు చేసి కూడా నీవు వారు నిన్ను బెదిరిస్తున్నారా? బెదిరిస్తారు. నీకంటే పెద్దవారు అవ్వండొచ్చు, నీకంటే ధనవంతులు కదా, మనకంటే పై అధికారులు, లేకపోతే కింద వారిని బెదిరిస్తూ ఉంటారు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు కొంతమంది. సేవలో కూడా మా జీవితాల్లో కూడా ఎన్ని బెదిరింపులో, ఇలాగని అలాగని చాలా చాలా బెదిరింపులు వస్తూ ఉంటాయి. నిజమే, దేవుని వాక్యం మమ్మల్ని ఆదరిస్తుంటుంది. అందుకే మీరు పిలువబడుతురంటే నిజమేనాయనా? అవును. మేలు చేసి నువ్వు బాధపడితే అది దేవుడికి ఇష్టం అంటండి. అబ్బాబా, హల్లెలూయా, ఎంత మంచి వాగ్దానం. దీని విషయంలో మీరు కలవరపడకండి, దీని విషయంలో మీరు బెదిరింపులకి జడిసిపోకండి, ప్రార్థన చేయండి. అది దేవుడికి ఇష్టం, అందుకే మీరు పిలువబడతారు అంటాడు. మత్తయి సువార్తలో కూడా ఇంకో శ్రేష్టకరమైన మాట, యేసుక్రీస్తు ప్రభుల వారు తన నోరారా చెప్పిన మాట, పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం అండి. వారు మిమ్మల్ని అప్పగించినప్పుడు ఎలాగ మాట్లాడుదుము, ఏమి చెప్పెదుము అని చింతింపకుడి. మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహించబడును. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడు వారు మీరు కాదు. సహోదరుడు సహోదరుణ్ణి, తండ్రి కుమారుణ్ణి అవునా మరణముకు అప్పగించెదరు. పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపెదరు. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషించబడుదురు. అంతము వరకును సహించువాడు రక్షించబడును. స్తోత్రం చెప్తావా? అంతము వరకు సహించాలట. మీ ఇంటి వారే మిమ్మల్ని మరణానికి అప్పగిస్తారట. ఎంత మాట అండి! నా నామము నిమిత్తం అందరి చేత ద్వేషించబడతారు. చూడండి, కొంతమంది ద్వేషించబడతారు దేవుడి పనికి చేసి కూడా అందరి చేత ద్వేషించబడతారు కొంతమంది. ఏ నిమిత్తం? యేసయ్య నామము నిమిత్తం. నోరు మెదపకుండా మౌనంగా ఉన్నా మౌనం కూడా కొంతమందికి లోకుగా కనపడదు. నువ్వు కూడా నీ పరిస్థితి అలాగుందా? పర్వాలేదు, అంతము వరకు నువ్వు సహించు, అందుకే నువ్వు పిలబడితే అంటాడు ప్రభు. అంతము వరకు సహించిన వాడే రక్షించబడు. అంతము వరకు, మరణము వరకు సహించు బిడ్డ. కంగారు పడకు, కలవరపడకు, భయపడకు. దేవుడు నీకు తోడై ఉంటానని చెప్తున్నాడు ఆయన. ఆయన నీకు తోడై ఉండి, అక్కడ అన్నాడు కదా, తండ్రి ఆత్మ మీలో ఉండి. ఒకవేళ పెద్దల దగ్గరికి నన్ను కూడా చాలాసార్లు మా చర్చిలో కొంతమంది చెప్తారు, అయా పనులు ఆయన దగ్గరికి, లేదా పనులు తప్పేం లేదా అక్కడ పిలిపిస్తారు, వెళ్ళండి, దేవుడు అక్కడ మాట్లాడతాడు. ఎన్న పలానా ఆఫీస్కి ఇంతమందిని తీసుకుని వెళ్ళిపోయారట, వెళ్ళండి.
వెళ్ళమండి. మీరు వెళ్ళిన తర్వాత మీరు ఎలా మాట్లాడాలో తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడిస్తుందట. దేవుని బిడ్డలారా, ధైర్యంగా ఉండండి, బెదిరింపులు కృంగిపోకండి, కలవరం పడకండి. నా ప్రభు కృప, నా ప్రభు ఆత్మ, మన ప్రభు పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండి మీలో ఉండి భయప్రీతులు విడిపించి అంతము వరకు సహించే ఓర్పును దేవుడు మనకిచ్చి, తప్పిదం చేసి దెబ్బలు తినటం కంటే మేలు చేసి దెబ్బలు తినటం మంచిదట. అది దేవుడికి ఇష్టం. దేవుడికి ఇష్టంగా బతుకుదాం, దేవుని కృపను పొందుకుందాం. ఈ వాగ్దానం మీకు ఆదరణగా ఓదార్పు కలగజేయునుగాక. ఆమేన్. ప్రభువా, నీ స్తోత్రాలు, వందనాలు. నీ బిడ్డలు చాలా చాలా బెదిరింపుల చేత, అధికారుల చేత, పెద్దవారి చేత నీతి నిమిత్తం శ్రమ పడుతున్నారేమో, నీతి నిమిత్తం బాధపడుతున్నారేమో. మూడోదిగా అన్నారు, నా నామము నిమిత్తం, యేసయ్యా నీ నామ నిమిత్తం బాధపడుతున్నా బిడ్డలు మీరు ఓదార్చండి, ధైర్యపరచండి. నీ ఆత్మ వారిలో ఉంచి నిలబడి ఎక్కడ ఏది మాట్లాడాలో నోటికి నోరే ఉండండి. నీ బిడ్డలమైన మేము బలహీనులం బాబు, అంతము వరకు సహించుతా సహించమన్నా. కుటుంబంలో తండ్రి బిడ్డలను, పిల్లే తల్లిదండ్రులను, సహోదరుడు సహోదరుని అప్పగించుకుంటారని మాట్లాడావు బాబయ్య. ఈ వాక్యమే మాకు ఆదరణ. కుటుంబంలో అటువంటి పరిస్థితుల్లో ఉన్నారేమో, సంఘములో అటువంటి పరిస్థితుల్లో ఉన్నారేమో, మీరే వారిని ఓదార్చి ధైర్యపరిచి, ఇదిగో నీతి నిమిత్తం ఓ శ్రమ పడుతున్న మీరే ధన్యులు అన్నారు. అటువంటి ధన్యకరమైన జీవితాన్ని బిడ్డలకి ఇచ్చి, సహించే ఓర్పునిచ్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ వాగ్దానం తప్పగా కుటుంబానికి నెరవేర్చమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.